నాందే నాందురా, మా ఇంటికాడ పోయి నీళ్ళు గీళ్ళు పోసుకుందు.
ఆ?
ఆయమ్మని కాదు, ఆయమ్మని ఎట్లా తెస్తారా? అట్లా తేవాలా ఆయమ్మని?
అట్లే తీసుకుపోవాలా?
అట్లే తీసుకుపోవాలా?
అట్లే తీసుకుపోవాలా?
ఈడ వీళ్ళ ఇట్లా వచ్చారు కదా వీళ్ళు, ఇట్లా ఇస్తే కట్ట మీద. పట్టుకో విజయ్, కాలు ఉండ ముందర రా విజయ్.
వద్దులే, పెట్టు, ఫోన్ పెట్టు.
నువ్వు రా విజయ్, ముందు రా విజయ్, కాలు ఉండదు.
లేదు, నాకు చూస్తాను, ఈడుండ కావాగా.
దాటమ్మా, మడసంగ దాటు.
ఇంకా ముందర రా. ఇంకా దా, దా. నీళ్ళు ఉన్నవి అటు అట్లే ఉండే, కావాలంటే ఫోటోలు తర్వాత
అవి తగ్గుతావులే అమ్మ, అవి ఆటోమేటిక్ తగ్గిస్తాయి.
ఎవరు?
అవు భాయ్, షర్ట్ ఫుల్ మంది.
ఇంకా ఆయమ్మ వస్తుందండి, ఇంకొక ఆయమ్మ. అదే ఇట్లా పైకి వచ్చి అట్లా ఎక్కువ. దా, ఆయమ్మని పిలుచుకొని వస్తుంది. దా సూరి. ఆయమ్మని పిలుచుకొని వస్తుంది.
డ్యూటీ నీదది.
దా సూరి.
వాళ్ళు వచ్చిరా? నూరు.
పట్టుకోయా.
కాలువ, కాలువ ఉండదు మడసంగా. ఎక్కి కట్ట మీద. జై శ్రీరామ్. కట్ట రా, పట్టుకోలే.
ఏ మెల్లగా మంతే.
ఏమదా,
పట్టుకో, సహీ.
ఏ, నిలబడు, నిలబడు, నిలబడు.
ఇంకా ఎవరైనా ఉన్నారు సూరి? అక్క, వస్తారా? బుజ్జి.
నిలబడి కట్ట మీద ఇడుసురి వాళ్ళు. ఏ, వాళ్ళ అమ్మని పట్టుకుని రా, సూర్య వాళ్ళ అమ్మని వస్తుందేమో. సూర్య, వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మ.
ఇది బార్బేట్ అంటారు దీన్ని.
ఎవరమ్మా?
నాన్న చెప్తున్నాను వాయిస్లో.
బార్బేట్.
బార్బేట్ మోరి సూరి ఇల్లు సైడు భారీ వర్షము, మన ఆడల లోతు నీళ్ళు వచ్చినాయి.
నోటికే మనిషి మునిగిపోయినారు.